కేంద్రపాలిత ప్రాంతమైన యానం ఒకప్పుడు పర్యాటకులకు సుందర యానంగా ఉండే కేంద్రం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చెత్తతో రాజకీయం చోటు చేసుకోవడంతో ఎక్కడ ఏ విధి చూసినా చెత్త కుప్పలతో దర్శనమిస్తూ చాలా అధ్వానంగా తయారైంది. చెత్త కుప్పల దగ్గర డస్ట్ బిన్లలో రెండు మూడు రోజులు గడిచిన చెత్త తీయకపోవడంతో చాలా దుర్వాసన వెదజల్లుతుంది. స్థానికంగా రాజకీయ వివాదం చోటు చేసుకోవడంతో ఎక్కడి చెత్త అక్కడే ఉండిపోయే పరిస్థితి నెలకొంది. ఈ సమస్యను పరిష్కరించమని చెప్పుకోవడం కాదు, అదే సమస్య ఇతర ప్రాంతాల వారికి ఇబ్బందులు ఉండకుండా చూడాల్సిన బాధ్యత స్థానిక పాలకులపై ఉంటుంది. ఈ సమస్యను అధికారులు, పాలకులు పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం యానంలో అసలు ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. కనకాలపేటలో ఉన్న డంపింగ్ యార్డ్ వద్ద స్థానికుల ఆందోళనతో మూసివేయడంతో చెత్తను ఎక్కడ వేయాలో తెలియక పారిశుద్ధ్య సిబ్బంది అటు ఇటు తిరుగుతున్నారు. దీనికి తోడు గత రెండు రోజులుగా ఉన్న చెత్తను తీయకపోవడంతో రోడ్లన్నీ చెత్తతో నిండిపోయాయి. ట్రాక్టర్లో చెత్తను ఇతర ప్రాంతాల్లోకి డంపు చేసేందుకు తీసుకెళ్లినా ఎక్కడికక్కడ స్థానికులు తిరగబడుతున్నారు. ఉన్న డంపింగ్ యార్డులో వేయకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారంటూ నిలదీస్తున్నారు. దీంతో ఆయా ప్రాంతాలకు వెళ్లిన ట్రాక్టర్లు వెనుదిరుగుతున్నాయి. దీనిపై ఏం చేయాలో తెలియని స్థితిలో మున్సిపల్ శాఖ పరిపాలన యంత్రాంగం అయోమయ స్థితిలో ఉన్నాయి. కొంతమంది ప్రజలు ఇది రాజకీయ కోణంలో చూస్తున్నారు. ఇంకా ఎన్నికలకు ఏడాది ఉండగా ఇప్పుడే వీరు రాజకీయం చేస్తున్నారంటూ వాపోతున్నారు. ప్రజా ఆరోగ్యం గాలికి వదిలేసి నాయకులు రాజకీయం చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న డంపింగ్ యార్డును సమస్యని పరిష్కరించమని చెప్పుకుంటున్న పాలకులు ఇతర ప్రాంతాల వారికి ఇబ్బంది కలగకుండా చెత్తను ఎక్కడ వేయాలో చెప్పాల్సిన కనీస బాధ్యత వారిపై ఉంటుందన్నారు. ఇప్పటికైనా మీ రాజకీయాలు పక్కన పెట్టి ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.